ఈ రోడ్డు చూడండి, ఈ రోడ్డు గుండా మనం వస్తూ ఉన్నప్పుడు ఇటువైపు చూసినప్పుడు ఏమవుతుందంటే ఆ రోడ్ ఇటువైపు టర్న్ అప్ అవుతూ, ఆ రోడ్డు ఇటువైపు టర్న్ అప్ అవుతూ, మీరు ఇక్కడ ఈ రోడ్ ఇట్లా టర్నింగ్లో వచ్చేసి, ఇది ఉత్తరం రోడ్ అండి. ఇక్కడ టర్నింగ్లో వచ్చేసి ఈ ఏరియాకి హిట్ అవుతుంది. ఉత్తరం అనేది ఈ ఏరియాకి హిట్ అవుతుంది, ఈ ఏరియాకి హిట్ అవుతుంది. అప్పుడు బిల్డింగ్ మొత్తానికి కూడా ఉత్తర వాయము వీధి పోటు టచ్ అవుతుంది. అంటే టర్నింగ్లో ఇట్లా అని ఇట్లా వచ్చేసి టర్నింగ్లో పడుతుంది. అంటే అందరూ అనుకుంటారు డైరెక్ట్ హిట్ కావట్లేదు, కానీ ఇండైరెక్ట్గా వస్తుంది. ఇక్కడ పడుతుంది, ఇక్కడ నుంచి ఇది ఈ బిల్డింగ్ అంతా తీసుకుంటుంది. ఈ బిల్డింగ్ మొత్తం ఉత్తరవాయం తీసుకుంటూ ఉంటుంది అనమాట. ఎప్పుడైతే బిల్డింగ్ అంతా ఉత్తరవాయం తీసుకుంటూ ఉంటుందో ఆ ఉత్తరవాయం ఎఫెక్ట్ ఆ బిల్డింగ్కు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకని ఏం చేయమని చెప్పానంటే దీంట్లో ఒక షెడ్ వేయమని చెప్పాను, ఇటువైపు వాల్ కట్టమని చెప్పాను. ఎప్పుడైతే ఇటు వాల్ కడతారో అది ఇక్కడ వరకే వచ్చి బ్రేక్ అవుతుంది, నెక్స్ట్ కంటిన్యూయేషన్ ఉండదు కాక ఉండదు. చూపించేసి ఇక్కడ చూడండి స్వామి, ఇక్కడ వచ్చిన మెట్లు ఇదేమో ఉత్తరవాయం మెట్లు, ఉత్తరవాయము. ఇది ఇటు నుంచి వచ్చేది ఏంది అని అంటే మనం ఉత్తరవాయమే, ఇది పడమర వాయము, ఇది ఉత్తరవాయం. కాకపోతే ఇది అంతా ఉత్తరవాయం అన్నమాట. ఎప్పుడైతే ఇటువైపు మెట్లు పాజిటివ్ ఎనర్జీ ఇస్తే ఇటువైపు మెట్లు నెగిటివ్ ఎనర్జీ. అంటే ఇక్కడి నుంచి మనం దిగుతూ ఉంటాం కదా, ఉత్తరవాయము నడక నీచమైన నడక. ఇప్పుడు ఈ ఫ్లోర్కి ఇది నీచమైన నడక. ఇటు చూడండి, ఇక్కడ మెట్లు ఎలా ఇచ్చారు. ఇక్కడ టూ వైప్స్ ఉన్నాయండి మెట్లు. ఒకటి ఇటువైపు ఉంది అండి, ఇంకోటి వచ్చేసి ఇటువైపు ఉంది. ఇగో ఇవి మెట్లు ఉన్నాయి, ఇవి మెట్లు ఉన్నాయి. ఈ మెట్లు చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ ఇస్తే ఈ మెట్లు నెగిటివ్. ఇటు నుంచి మనిషి నడిచి ఇటు వెళ్ళడానికి వీల్లేదు. అంటే ఉత్తరవాయం ఓపెన్ అయిపోయింది చూడండి. ఇగో ఇది ఈ ప్లింత్ ఏరియా, వీళ్ళకి ఇది పైన బాల్కనీ. అంటే ఇంటి కాంపౌండ్ గ్రౌండ్లో ఎలాగో ఇది కూడా కాంపౌండ్ లాంటిది. అంటే ఈ కాంపౌండ్ నుంచి మనిషి బయటకు వస్తున్నాడు. ఈ బాల్కనీ నుంచి ఇక్కడ ఉన్న పిట్ట కూడా ఉంది కదా, దీంట్లో నుంచి మనిషి బయటకు వస్తున్నాడు అంటే ఉత్తరవాయం హెవీ డ్యామేజ్. ఈ నడక నడుస్తున్నాడంటేనే ఉత్తరవాయ దోషం. ఉత్తరవాయం వీధి పోటు లాంటిది. నేను ఆ వీడియోలో చెప్తూ ఉంటాను కదా, ఈ స్టెప్స్ ఇలా ఉంటే ఉత్తరవాయం వీధి పోటు లాంటిది అనమాట. మన ఇంటికి మనమే వీధి పోటును క్రియేట్ చేసుకున్నాము. ఎందుకంటే చూపులు ఇలా నడక మంచిది కాదు, ఈ నడక మంచిది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇలా వచ్చేసాము, ఇలా వచ్చి ఇలా తిరుగుతున్నాము, ఇలా పోతున్నాం కాబట్టి ఈ నడక చాలా చాలా మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఈ నడక మంచిది. ఇలా వెళ్ళిపోవాలి, మనిషి ఇలా రావాలి, ఇటు వెళ్ళిపోవాలి. ఇటు మెట్లు చూపియండి, ఇక్కడ ఈ మెట్ల గుండా వస్తారు. ఇప్పుడు ఈ మెట్ల రావాలి, ఈ వచ్చే మెట్లు అంటే ఇట్లా వచ్చేసి ఇట్లా తిరిగి ఇటు వెళ్ళిపోవాలి.